యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల ఇన్ఛార్జ్, తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాట్లాడారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక బీటెక్ రవి మాట్లాడాడు ప్రెస్ మీట్లో, హాట్ హాట్ టాపిక్ మాట్లాడాడు. ఇది ఏ విధంగా మాట్లాడాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నో మార్లు సమావేశంలో చిన్న పిల్లోడు చిన్న పిల్లోని చేసి ఎన్నో కేసుల్లో ఇరికిస్తూ ఉన్నారు అవినాష్ రెడ్డిని, ఎంపీ అవినాష్ రెడ్డిని చిన్న పిల్లోడు అమాయకుడు అని చెప్పుకుంటూ వచ్చాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో చిన్న పిల్లోడే, ఏమీ తెలియదు పాపం, ఏమీ తెలియదు అవినాష్ రెడ్డికి, అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు అని, ఏం ఎక్కడ మాట్లాడుతూ ఉన్నాడు అని ముఖ్యంగా పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి మాట్లాడాడు. మైన్స్, అటు తర్వాత మటక, అటు తర్వాత జూదం, అటు తర్వాత ఏదో బ్లాస్టింగ్, బ్లాస్టింగ్ అంటే డిటోనేటర్ల బ్లాస్టింగ్, మా భాషలో పులివెందుల భాషలో డైనమెంట్ డైనమెంట్లు అంటారు. ఈ డిటోనేటర్ల విషయం అంశం అసలు ఆ చిన్నపిల్లోనికి తెలుసో తెలియదో అనే కోణంలో మాట్లాడినట్టు ఉంది. అప్పట్లో రాజారెడ్డి రాజారెడ్డి ఏం చేశాడు మీకు తెలుసా? డిటోనేటర్లతో, అదే మా సైడ్ మాట్లాడే డైనమెంట్లతో ఇల్లుని పేల్చాడు. అది ఎక్కడ పేల్చాడు అంటే తెల్లవారులు జాగారం చేసి పార్నపల్లె సూర్యనారాయణ ఇంటిని పేల్చారు. ఇది ఆ చిన్నపిల్లోనికి తెలుసో తెలియదో అనే కోణంలో మాట్లాడాడు ఎంఎల్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి. అంటే ఈ విషయాలన్నీ మన ఎంపీ అవినాష్ రెడ్డికి తెలుసో తెలియవో, ఎంపీ అవినాష్ రెడ్డి కోమాలో ఉన్నాడో ఏమో. అటు తర్వాత మైన్స్ విషయం, అటు తర్వాత జూదం విషయం, అటు తర్వాత మటకా విషయం, అన్ని కోణాల్లో ఆయన ఎద్దేవా చేశాడు అవినాష్ రెడ్డిని. అంతా ఇంత కాదు, మైన్స్లో రా బయటికి, అటు తర్వాత జూదంలో రా బయటికి, అటు తర్వాత మటకా విషయంలో రా బయటికి, పార్నపల్లె అదే పులంగల వద్ద చర్చకు సిద్ధమా ఛాలెంజ్ విసిరాడు బీటెక్ రవి. ఎన్ని ఏండ్లుగా మీరే పరిపాలన పరిపాలన చేస్తూ ఉన్నారు, ఎన్ని ఏండ్లుగా మీరు చలాయించు ఉన్నారు. మైన్స్ మైన్స్ భాగోతం ఓ నాయకుడు, జూదం భాగోతం ఇంకొక నాయకుడు, మటకా భాగోతం ఇంకొక నాయకుడు.
ఏం ఏం మాట్లాడుతున్నావు అవినాష్ రెడ్డి, నీకు ఇవన్నీ తెలియవా? ఏంటి అదే డిటోనేటర్లు అంటున్నావు, అదే మా మన భాషలో డైనమెంట్లు. ఈ డైనమెంట్ల విషయంలో అంటున్నావు, డైనమెంట్లు ఎవరు సరఫరా చేశారు? అదే డిటోనేటర్లు ఎవరు సరఫరా చేశారు? వైఎస్ రాజారెడ్డి కుటుంబం కాదా? మీ కుటుంబం కాదా? అన్ని ఎన్నో యక్ష ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంది ఎంపీ అవినాష్ రెడ్డి. ఇదంతా నేను గతంలో నా వీడియోలో కూడా చేశా. పెద్దలు బయటికి రావాలి, ముసుగులో ఉన్న నాయకులు బయటికి రావాలి. అది తెలుగుదేశం అయితేనేమి, వైకాపా అయితేనేమి. ఛాలెంజ్, ఇద్దరు ఛాలెంజ్లు విసురుకుంటూ ఉన్నారు. బీటెక్ రవి, రాంగోపాల్ రెడ్డి, అటు తర్వాత అవినాష్ రెడ్లు ఛాలెంజ్ విసురుకుంటూ ఉన్నారు. నాలుగు నెలల పరిపాలన అరాచకమా, నలభై ఏళ్ళ పరిపాలన అరాచకమా? రండి తెలుసుకోండి. ప్రజా ప్రజా వేదికలు పార్నపల్లె అదే పులంగల వద్ద తెలుసుకోండి. ఓ నాయకులారా, ఛాలెంజ్లు విసురుకుంటున్నారు, చూసుకోండి. మనకు కావాల్సింది పులివెందుల ప్రజానీకానికి కావాల్సింది అదే శాంతి భద్రతలు, మటక, జూదం, రౌడీజం. రండి తెలుగుదేశం నాయకులు రావండి, అటు తర్వాత వైకాపా నాయకులు రండి. ఛాలెంజ్ విసురుతూ ఉన్నాడు ఓ చిన్న అబ్బాయి, ఏమీ తెలియని చిన్నోడు, ఏమీ తెలియని పసి పిల్లోడు, ఏమీ తెలియదు పసి పిల్లోనికి. ఆ పసి పిల్లోడు రేపు బీటెక్ రవి చెప్పిన ఛాలెంజ్ని తీసుకుంటాడా? అటు తర్వాత మైన్స్లో లొసుగులను బయటికి పెడతాడా? జూదంలో లొసుగులను బయటికి పెడతాడా? మటకా విషయంలో లొసుగులను బయటికి పెడతాడా? మైన్స్ అదే డిటోనల డిటోనేటర్ల విషయంలో, అదే డైనమెంట్ల విషయంలో బయట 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 చెప్తాడా? అటు తర్వాత అధికార పార్టీ ఉన్నప్పుడు రోడ్ల విషయంలో, అవినీతి విషయంలో బయటికి చెప్తాడా? తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది పులివెందుల పూలంగల వద్ద. ఫుల్స్ ఎవరు అవుతారో రండి. బీటెక్ రవి ఫూల్ అవుతాడా? అవినాష్ రెడ్డి ఫూల్ అవుతాడా? ఇద్దరి ఛాలెంజ్లను నేను ఈ వీడియోలో ఛాలెంజ్గా తీసుకుని ఈ వీడియో తీస్తున్నా. ఇది కేవలం పులివెందుల ప్రజానీకానికి తెలిసేందుకే. ఎవరు దౌర్జన్యం, ఎవరు రౌడీజం, ఎవరు జూదం, ఎవరు మటక. రండి పులివెందుల ప్రజానికానికి తేల్చి చెప్పండి. ఓట్లు వేసి గెలిపించారు మిమ్మల్ని, ఓట్లు వేసి మిమ్మల్ని ముఖ్యమంత్రులను చేశారు, ఓట్లు వేసి మిమ్మల్ని ఎంపీలను చేశారు. రండి తెలుసుకోండి, నిజానిజాలు బయట పెట్టండి, ప్రజానికానికి మీరు సమాధానం చెప్పండి. బీటెక్ రవి అయినా సరే, రాంగోపాల్ రెడ్డి అయినా సరే, అటు తర్వాత అవినాష్ రెడ్డి అయినా సరే అనేదే నా ఈ Rama Rajyam ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నిజ రాజకీయం పులివెందులో ప్రారంభం అయ్యింది అనేదే నా ఈ సారాంశం.
నమస్తే.